ఆదికాండ గ్రంథం ముప్పై తొమ్మిదో అధ్యాయంలో యోసేపుని గురించి పేర్కొనబడింది. రూపవంతుడుగా, సుందరుడుగా ఉన్నటువంటి యోసేపుతో తనను శయనించమని కోరి ఉంది. అందుచేత యోసేపు దానికి ఒప్పుకోలేదు. కానీ అతడు చెప్పిన మాటలు చాలా విలువైనవి. ఏం చెప్పాడంటే, ఈ బాధ్యత నాకు అప్పగించినటువంటి నా యజమాని తన ఇంటిలో ఉన్న అన్నిటి మీద నాకు అధికారం ఇచ్చి ఉన్నాడు. అలాగనే తన ఇంటిలో ఏమున్నదో కూడా తనకు తెలియదు, నాకు తెలిసినట్టుగా కూడా అతనికి తెలియదు. అందుచేత అతడు ఇచ్చినటువంటి బాధ్యతలో అన్నిటి మీద నాకు అధికారం కలదు, కానీ అతడు నిన్ను తప్ప అన్నిటినీ నాకు అధికారంగా అనుగ్రహించి ఉన్నాడని గుర్తు చేయటం జరిగింది. తద్వారా నేను నీతో శయనించి దేవునికి విరుద్ధముగా పాపం చేయాలనుకోవట్లేదు, నా యజమాని యొక్క నియమావళిని నేను వ్యతిరేకించాలని కోరుకోవటం లేదని యోసేపు ఆమెకు దూరంగా వెడలి ఉన్నట్టుగా మనం చూడగలం. కాబట్టి పాపమును కట్టుకుని యజమాని దృష్టిలో నీచుడుగా అనిపించుకోవాలనేటువంటి ఆలోచన యోసేపుకు లేదనే సంగతిని మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది.